అంతరిక్షే సర్పేభ్యో నమః. రక్షాబంధేషు వాసుకీమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం గాయత్రీమావాహయామి సావిత్రీమావాహయామి సరస్వతీమావాహయామి చంద్రశుమావాహయామి శ్రీమావాహయామి పరమావాహయామి గాయత్ర్యామావాహయామి స్థాపయామి పూజయామి. యజ్ఞాధిష్టాన దేవతా రక్షాబంధ దేవతాభ్యో నమః. పృథివీతత్వాత్మనే గంధం పరికల్పయామి. అమాకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. యమాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి. బ్రహ్మతత్వాత్మనే దీపం పరికల్పయామి. ఓం అమృతత్వాత్మనే అమృతనైవేద్యం పరికల్పయామి. సర్వతత్వాత్మనే శ్రీ రక్షాబంధ యజ్ఞాధిష్టాన దేవతాభ్యో నమః. తాంబూల సర్వోపచార పూజాం పరికల్పయామి. భజంతి. ఓం విస్తేర్తాదే సమనేషు ప్రావాద్యాయాచమర్ధభగవన్యంద్ర సున్వతే పారావ్రతం యత్పుర సంవృతం వస్మవాగుణ శరభాయ ఋషి బంధవే. ఓం విస్వేత్తాదే సమనేషు ప్రావాద్యాయాచమర్ధభగవన్యంద్ర సున్వతే పారావ్రతం యత్పుర సంవృతం వస్మవాగుణ శరభాయ ఋషి బంధవే. రక్షాబంధన ముహూర్త సమహోత్వాస్తు. సుముహూర్తకాలే సూర్యాదేవనామానాం గ్రహాణమత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. దేవ్యా ఆచమ్య దేవా ఆచమ్య ఓం స్వాహ ఓం స్వాహ ఓం స్వాహ. దిబ్బరే బుద్ధ్యా సమూలపుష్పస్యాయ సంయం పాణిం పాదౌ ప్రోక్షతి శిరచక్షురాభిశ్రోత్రే అపోపస్పృశ్య హృదయమారభ్య పూర్వోక్తైర్గుణశేషం శిష్టాయాం శుభంతో శ్రీ పరమేశ్వరస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ఉద్వహాంగభూత సుసురదంత ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాదు ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతధారణ ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణమత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తదంగ కన్యాదానాని దత్వా ఓం ప్రసున్వంతాదయసామస్య సక్షామరేభిర్వరాగం ప్రసీదత అస్మాకమత్ర ఉపయజ్ఞోషధీయ సౌమ్యస్యాన్న సోముపోరతి అనరక్షరారజవः సంతు బద్ధాయే నిస్సగాయో యత్య నోపరేయం సమర్యమా సంభగోనినేయా సంధ్యాస్తద్యగౌ సుయమస్తు దేవాః తే కన్యాదాతారం గత్వా బ్రువతే. చెప్పండి. శ్రీ హనుమతు అర్థం కన్యా వృణీధ్వం అని వృణీమహే తస్మై దాస్యామితి దాతా ప్రాహ. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావండకౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత కౌండిన్య సగోత్రోద్భవస్య హేమకర్మ శర్మణో నత్రే.
ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వాసిష్ఠమైత్రావండకౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత కౌండిన్య సగోత్రోద్భవస్య పింగాక్ష శర్మణ పౌత్రాయ.
ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వాసిష్ఠమైత్రావండకౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత కౌండిన్య సగోత్రోద్భవస్య కేసరి శర్మణ పుత్రాయ.
ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వాసిష్ఠమైత్రావండకౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత కౌండిన్య సగోత్రోద్భవాయ చతుర్దశ భువనాధీశ్వరాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ అంజనాగర్భ సంభూతాయ కపికుల పావనాయ త్రయత్వం సంపూర్ణ దేవతా స్వరూపాయ సాక్షాత్ శ్రీ హనుమత్ పరబ్రహ్మణే వరాయ.
ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
కాశ్యప ఆవసారణైత్రవత్రయార్షేయ ప్రవరాన్విత కాశ్యప సగోత్రోద్భవస్య చతుర్ముఖ బ్రహ్మణో నప్రీ.
ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
కాశ్యప ఆవసారణైద్రవత్రయార్షేయ ప్రవరాన్విత కాశ్యప సగోత్రోద్భవస్య కశ్యప బ్రహ్మణ పౌత్రీ.
ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
కాశ్యప ఆవసారణైద్రవత్రయార్షేయ ప్రవరాన్విత కాశ్యప గోత్రోద్భవస్య సూర్యనారాయణ పరబ్రహ్మణ పుత్రీ.
ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
కాశ్యప ఆవసారణైద్రవత్రయార్షేయ ప్రవరాన్విత కాశ్యప సగోత్రోద్భవ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీ చతుర్దశ భువనాధీశ్వరీ సువర్చలా నామ్ని సాక్షాత్ ప్రకృతి స్వరూపిణి కన్యా తుభ్యం ప్రజా సహస్వకర్మభ్యః ప్రతిపాదయామితి తస్మై దాస్యామితి దాతా ప్రాహ. స్వామివారి కళ్యాణ మహోత్సవం చాలామందికి హనుమత్ కళ్యాణం తెలియదు. ఎందువలన హనుమంతు బ్రహ్మచారి కాబట్టి ఆయనకి వివాహం కాలేదని. మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా బ్రహ్మచారే కదా, వల్లి దేవసేన ఉన్నారు. అయ్యప్ప కూడా బ్రహ్మచారే. పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి. పూర్ణ పుష్కలాంబ అయ్యప్ప స్వామికి ఇద్దరు ఉన్నారు, పూర్ణ పుష్కలాంబ అని. అలాగే కృష్ణుడు కూడా బ్రహ్మచారే.
అర్థమైందా? ఎనిమిది మంది భార్యలు, పదహారు వేల మంది గోపికలు కూడా వివాహం చేసుకున్నాడు ఆయన. కృష్ణుడు కూడా బ్రహ్మచారి. ఇక్కడ బ్రహ్మచారి అంటే అర్థం అంటే ఇంగ్లీష్లో ఇప్పటికే బ్యాచులర్ కాదు, పెళ్లి కాని వాడని కాదు అర్థం. ఎవరైతే భగవంతునికి సంబంధించినటువంటి కార్యముల్లో ఎప్పుడు మునిగి తేలుతూ సంసారం అనేటువంటిది ఏదో సంతాన ప్రాప్తి కొరకు మాత్రమే సంసారం చేస్తూ సంతానాన్ని కనాలి కాబట్టి ఆ సంతానం ద్వారా ఉపయోగపడాలి కాబట్టి సంతానం ద్వారా మనకి సొసైటీకి ఉపయోగపడేటువంటి సంతానాన్ని పొందడానికి మాత్రమే సంసార వైవాహిక జీవితాన్ని గడుపుతూ కొన్ని పర్వదినాల్లో అంటే ఏకాదశి, పౌర్ణమి ఇటువంటి పర్వదినాలు ఉంటాయి. ఆ పర్వదినాల్లో బ్రహ్మచర్యాన్ని పాటిస్తుంటే వాళ్ళందరూ కూడా బ్రహ్మచారులే. కానీ వివాహం అవ్వడం అవ్వకపోవడం అనేటువంటిది కాదు. బ్రహ్మచారి యొక్క అర్థం ఏంటంటే భార్య ఉన్నప్పటికీ కూడా తను అతిక్రమించకుండా తన భార్యని మాత్రమే ఏకపత్ని వ్రతం అంటారు. ఆ ఏకపత్ని వ్రతం చేసేటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మచారులే అని అర్థం. బ్రహ్మత్వచారి ఇది బ్రహ్మచారి. నిరంతరం బ్రహ్మత్వం అంటే భగవంతుడు, నిరంతరం భగవంతుడి యొక్క గుణగణాల్ని కీర్తిస్తూ ఉండేటి వాళ్ళందరూ కూడా బ్రహ్మచారులే. అంటే బ్రహ్మజ్ఞానాన్ని జ్ఞానాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వారిని బ్రహ్మచారి అంటారు. బ్రహ్మజ్ఞానం అంటే ఏంటండి అంటే ఈ శరీరం నేను కాదు, ఈ రోజు నీ జన్మలో ఈ శరీరం వచ్చింది, ఆత్మ శాశ్వతం, శరీరాలు మారుతూ ఉంటాయి. కానీ శరీరం శాశ్వతం కాదు. కానీ ఉన్నంత వరకు శరీరం ఉన్నప్పుడే ఈ శరీరాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుని పుణ్యాన్ని సంపాదించుకోవాలి. అందుకే అంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని. అంటే ఇది సామెత. మనమేమనుకుంటాం, ఏదో కరెంట్లో దీపం ఉంటే ఇంట్లో అన్ని సర్దుకుంటే బాగుంటుందేమో, కనపడుతుంది కదా, ఇల్లు చక్కబెట్టుకోవడం దీపం ఉండడం అంటే ఇది సామెత ఏమో అనుకుంటాం. ఇది కాదు సామెత. మన సామెతలన్నీ ఆధ్యాత్మికంగా ఉంటాయి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. దీపం అంటే ఆత్మ. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి పరాత్పర, దీపం జ్యోతి అని చెప్తున్నాం మనం. అంటే జ్యోతి స్వరూపమైనటువంటి స్వరూపమే ఆత్మ. ఆ దీపం లోపల ఉండగానే ఈ ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఏ ఇల్లు? శరీరం అనే ఇల్లు. ఈ దీపం అయిపోయింది అనుకోండి, ఇల్లు ఎందుకు, ఏం ఉపయోగపడుతుంది శరీరం? తీసుకెళ్ళి ఒక్క నిమిషంలో ఒక గంటలో పక్కకి తీసుకెళ్ళి పడేస్తారు, అక్కడికి తీసుకెళ్ళిపోతారు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. అంటే శరీరం మీద వ్యామోహం తొలగి పుణ్యకార్యములు ఎవరైతే చేస్తారో వారు బ్రహ్మజ్ఞానులను చెప్పబడుతుంది. అటువంటి బ్రహ్మజ్ఞానులు బ్రహ్మచారి అంటారు. కాబట్టి హనుమంతుడు కూడా సకల విద్వాంసుడు. హనుమంతుడు మొట్టమొదటిసారిగా రామలక్ష్మణులకి కనిపించినప్పుడు రామాయణంలో లక్ష్మణుడితో రాముడు చెప్తాడు, ఇతను మాట్లాడేటప్పుడు ఒక అపశృతి కూడా లేదు, ఎక్కడ ముఖములో ఎలా మాట్లాడాలో ముఖ కవళికలు అలాగే ఉన్నాయి. నాలుగు వేదములు, తొమ్మిది వ్యాకరణములు, వ్యాకరణములన్నీ తెలిసిన వాడు తప్ప ఇలా మాట్లాడలేడు అన్నట్టు. మొట్టమొదటిగా రామలక్ష్మణుడి బ్రాహ్మణ అవతారంలో హనుమంతుడు కలిసినప్పుడు, అంటే హనుమంతుడు ఎంత ప్రాజ్ఞుడు అంటే నవవ్యాకరణ పండితుడు. ఎవరు లేరండి నవవ్యాకరణ పండితులు ఎవరు కూడా. నవవ్యాకరణ అంటే మామూలు విషయం కాదు. అటువంటి నవవ్యాకరణ పండితుడు కాదు. చతుర్వేదములు ఆయనకి తెలుసు, నాలుగు వేదములు నేర్చుకున్నటువంటి వాడు. సూర్యుడి దగ్గరికి చిన్నప్పుడే ఆయన సూర్యబింబం అని పుట్టిన వెంటనే, అంటే మనకి సువర్చల హనుమత్ కళ్యాణం ఒక పది నిమిషాల్లో చెప్పేసి మిగతా కళ్యాణంలోకి వెళ్దాం. దేవతలందరూ కూడా ఒకానొక సమయంలో వృకాసురుడు అనేటువంటి రాక్షసుడి యొక్క బాధలు తాళలేక వీరందరూ కూడా వెళ్ళి విష్ణుమూర్తిని శరణ వేయడంట. అప్పుడు విష్ణుమూర్తి అన్నట్ట, నేను సంహరిస్తా ఆ వృకాసురుణ్ణి అన్నట్ట. అన్న వెంటనే ఆ వృకాసురుడు శివభక్తుడు, ఈశ్వరుడు అంటే ఆయనకి చాలా ఇష్టం. కానీ వృకాసురుడు అంటే అర్థం ఏంటంటే కనుక గాడిద శరీరం కలిగిన వాడు అర్థం, గాడిద ముఖం, గాడిద శరీరం. అందువల్ల వండర పెట్టేవాట, గాడిద వండర పెట్టినట్టుగా. ఆ వండర పెట్టినప్పుడు ఆ శబ్దం వినలేక చెవుల్లోంచి రక్తములు వచ్చి కొంతమంది చనిపోయేవాట ఋషులు వాళ్ళు. మనం అంటుంటాం వేదం అనేటువంటిది వినడానికి చక్కగా ఉంటుంది కదా, చెవులు చెవుల్లో రక్తాలు వస్తాయా మంత్రాలు వింటే? వస్తాయా? మంత్రాలు వింటే చెవుల్లో రక్తాలు వస్తున్నాయంటే కనుక మనం ఎక్కడ ఉన్నామని అర్థం కదా. మంత్రాలు వింటే, సంగీతం వింటే చెవుల్లో రక్తం వస్తుందా? రాదు. కానీ కొన్ని శబ్దాలు వింటే మాత్రం చెవులు పగిలిపోయి అంటాం కదా. కాబట్టి మంత్రములకి మనననా త్రాయతే ఇది మంత్ర, మనల్ని రక్షించేటువంటిది ఈ మంత్రం కాదు. కాబట్టి ఈ వృకాసురుడు పెట్టేటువంటి శబ్దానికి దేవతలు అలాగే ఋషులు వీరందరూ కూడా కర్ణ కఠోరములు పగిలి వారు మరణిస్తూ ఉన్నారు. అప్పుడు విష్ణుమూర్తి సంహరిస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసి విష్ణుమూర్తి దేవతలందరినీ తీసుకుని కైలాసానికి వెళ్ళాట. ఎందువలంటే శివభక్తుడిగా ముందు శివుడికి చెప్పాలి ఒక విషయం, మరి వీళ్ళందరికీ భేదం వస్తే మళ్ళీ కష్టం. అందుకని విష్ణుమూర్తి పరివారాన్ని తీసుకుని కైలాసానికి వెళ్ళాట. కైలాసంలో పరమేశ్వరుడు కూర్చుండగా విష్ణుమూర్తి వచ్చేసరికి ఆతిథ్యం ఇచ్చారు. ఇద్దరు కొంతసేపు మాట్లాడుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి చెప్పాడు, నీ భక్తుడు వృకాసురుడు ఈ దేవతలందరినీ కూడా ఇబ్బందులు పెడుతున్నాడు, ఋషులు వీళ్ళందరినీ కూడా ఇబ్బందులు పెడుతున్నాడు, అతన్ని సంహరించేటువంటి బాధ్యత నాది, ఎందుకంటే నువ్వు వరం ఇచ్చావు, నువ్వు అండగా ఉన్నంతసేపు వాడిని సంహరించడం ఎవరి వల్ల కాదు, కానీ నీకు ముందు ఒక మాట చెప్పి నేను సంహరిస్తా అన్నట్టు. అప్పుడు ఈయన పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వన్నట్ట, నేను అండగా ఉన్నాను, ఆ భక్తుడిని సంహరించడం అనేది కల్లా, అలా నువ్వు సంహరించగలిగితే నేను నీకు దాసరిగా చేస్తాను అన్నట్టు, నీకు దాసుడిగా ఉంటాను నేను అన్నట్టు. అని వెంటనే విష్ణుమూర్తి అన్నట్టు, అది సరే నేను సంహరిస్తాను చూద్దు కానీ అని. విష్ణు మాయాగా, శివుడికి ఆ మాయ అని తెలియదు పాపం. కానీ విష్ణు మాయా కాబట్టి మోహిని అవతారాన్ని ధరించి మళ్ళీ ఆ వృకాసురుడిని స్త్రీవాంఛ కదా, ఎవరికైనా స్త్రీకాంక్ష స్త్రీవాంఛ ఎక్కువ ఉంటుంది. అటువంటి వృకాసురుణ్ణి నాట్యం చేయిస్తూ మత్తులో మధుపానం చేయించి మత్తులో ఉండగా ఈయన కూడా పెద్ద తోడేలు రూపాన్ని ధరించి ఈ గాడిద రూపంలో ఉండేటువంటి వాడిని వృకనారాయణ వృకాసురుణ్ణి సంహరించాడు. సంహరించిన వెంటనే దేవతలందరూ కూడా జయ జయధ్వానాలు చేశారు. పరమేశ్వరుడు అన్నట్టు మరి నేను కైలాసం వదిలిపెట్టి వచ్చేస్తాను, ఎందుకంటే దాస్త్రీకం చేస్తానని మాట పోకూడదుగా, అటు వస్తానన్నట్టు. అన్న వెంటనే పాప పార్వతీదేవి విష్ణుమూర్తిగా చూసి జాలిగా, ఎంత అన్నయ్య ఏమిటి మరి మాయం తీసుకుపోతావా, నీకు సేవ చేయాలన్నట్టుగా. ఆ విష్ణుమూర్తి అన్నట్ట పరమేశ్వర నీకే సేవ చేయించుకోవాలంటే నాకు ఎంతో తపభాగ్యం ఉండాలి, ఎంతో నేను తపస్సు చేస్తే నీ చేత సేవ చేయించుకోవాలి, కానీ నీ అవసరం చాలా ఉంది, ముందు ముందు నువ్వే నన్ను రక్షించేటువంటి రక్షకుడు అవుతావు, ఆ అవతారం ముందు వస్తూ ఉంది. నేను శ్రీమన్నారాయణ అనేటువంటి రాక్షస సంహారం గురించి రావణాది రాక్షసులను సంహరించడానికి నేను రాముడుగా పుడతాను, అప్పుడు నువ్వు నాకు సేవకుడిగా జన్మించి నన్ను ఎప్పుడు రక్షిస్తూ నా వెంటనే ముందుగానే అన్నట్టు. అన్న వెంటనే పరమేశ్వరుడు ఒప్పుకున్నాడు. సరే, ఆ కథంతా ముగిసిపోయింది. కొద్ది కాలానికి ఈ రావణాసురుడు యొక్క బాధ పడలేక మళ్ళీ దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళడం, విష్ణువు సాక్షాత్తు రామచంద్రుడిగా అవతరించడం జరిగింది. అలా అవతరించినప్పుడు దేవతలు తమ తమ అంశాలతో రాముడు అంటే నారాయణుడికి సాయం చేయడానికి దేవతలందరూ వానర రూపంలో జన్మించారు. ఇంద్రుడు వారి రూపంలో, సూర్యుడు సుగ్రీవుడి రూపంలో, బ్రహ్మదేవుడు జాంబవంతుడి రూపంలో, ఇలా అందరూ కూడా దేవతలందరూ జన్మించారు. ఇంకా శివుడు వంతు వచ్చింది. ఈశ్వరుడు సాక్షాత్తు అంజనీదేవి అని చెప్పేసి ఆవిడ తపస్సు చేస్తూ ఉంటాడు ఈశ్వరుడు గురించి. ఆవిడకి రోజు ఆహారంగా వాయుదేవుడు ఒక పండిచ్చేట్టుగా నియమించేట కశ్యప మహర్షి. అందువల్ల ఆ మహర్షి ఆజ్ఞ మేరకు ప్రతిరోజు ఒక ఫలాన్ని తీసుకెళ్లి అంజనాదేవికి ఇస్తాడు. ఆవిడ అంజనాదేవి ఇప్పుడు తపస్సులో ఉంటుంది కదా, ఫలాన్ని ఎలా తీసుకుని నోట్లో వేసుకుంటుంది, అంతే, ఏమని చూడదు ఆవిడ. అలా రోజు వాయుదేవుడికి పని కాబట్టి వాయుదేవుడికి ఇస్తుండేవారు. ఒకనొక సమయంలో ఈ పార్వతీ పరమేశ్వరుడు ఏకాంతంలో ఉండగా నిన్న చెప్పినట్టుగా సుబ్రహ్మణ్య అవతారంలాగే ఆ యొక్క స్వామివారి పరమేశ్వరుడు యొక్క తేజస్సు ఏదైతే ఉందో అది భూమి మీద పడిపోయింది. భూమి మీద పడిన వెంటనే ఆ భూమి మీద పడినటువంటి తేజస్సుని పార్వతీదేవి గ్రహించింది. పార్వతీదేవి గ్రహించిన తర్వాత ఆ తేజస్సును తట్టుకోలేక ఆవిడ గర్భంలో ఏం చేసిందయ్యా అంటే అగ్నిదేవుడికి ఇచ్చింది. ఎందుకంటే అగ్నిని అగ్నే భరించగలడా అని. అగ్నిదేవుడు కూడా ఆ తేజస్సును భరించలేక వాయుదేవుడికి ఇచ్చేట చల్లపరచమని. ఎందుకంటే చల్లగా ఉంటాడు కొంచెం అది ఆ తేజస్సు వాయుదేవుడు కూడా భరించలేక, భగవత్ సంకల్పం అంటే అలా ఉంటుందేమో మరి, ఆ అంజనాదేవి తపస్సు చేస్తుంటే ఆవిడ చేతిలో పెట్టారు. ఆవిడ ఏం చూడగా రోజు ఆహారం ఉంది, ఆవిడ ఆ యొక్క తేజస్సుని మింగేసింది. ఆవిడ గర్భవతి అయింది. గర్భవతి అయిన వెంటనే ఆవిడ చాలా కోపం వచ్చింది. ఎవరు నన్ను నేను తపస్సు చేసుకుంటుండగా నా పాతివ్రత్యాన్ని ఎవరు భంగం చేసేవాళ్ళని శపిస్తానంటే ఎదురుగా వాయుదేవుడు వచ్చి ప్రత్యక్షమే, అమ్మా ఇదంతా పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం, నువ్వు మంచి పుత్రుడు కావాలి అంటే సాక్షాత్ ఈశ్వరుడే నా పుత్రుడిగా కావాలని తపస్సు చేస్తున్నావుగా, అందుకని ఈశ్వరుడే నీ కుమారుడుగా వస్తాడమ్మా, శాంతించు అన్నారు. ఆవిడ తపస్సు చేసింది అందుకుంటారు. వెంటనే అంజనాదేవి శాంతించింది. అంజనాదేవి ఆ గర్భాన్ని మోస్తూ, అసలు జగన్మాత అయినటువంటి పార్వతీదేవి మోయలేకపోతే ఈవిడ ఒక మానవ స్త్రీ మోయగలదా? ఆవిడ ఇంకంతటా నాయన చాలు, ఇన్ని రోజులు నేను భరించలేకున్నానని శక్తి, నువ్వు ఎప్పుడు బయటకు వస్తావయ్యా అంటాడు. అన్న వెంటనే లోపలికి మాట్లాడుతున్నాడు ఆయన, అమ్మ కంగారు పడికి వచ్చేస్తాను, అందరిలా జన్మించేటువంటి వాడిని కాదు నేను, వస్తాను అన్నట్టు. సరే, శుభముహూర్తం ఆసనమైంది. వైశాఖ మాసంలో శుద్ధ దశమి, పూర్వాభాద్ర నక్షత్రం, మధ్యాహ్నం కర్కాటక లగ్నంలో కోటి సూర్యుడు ఉదయిస్తే ఎంత తేజస్సుతో ఉంటాడో అంత తేజస్సుతో ఎదురుకుండా ప్రత్యక్షమయ్యాట హనుమంతుడు. అప్పటికే గదుంది ఆయనకి, మెడలో మణిహారం ఉంది, అన్ని ఆయుధములతో అంటే అన్ని ఆభరణములతో గదతో కూడా ఎదురుకుండా ప్రత్యక్షమయ్యాట, ఏ దేవత పుట్టని రీతిలో. కానీ ఆయన కూడా అయోనిజుడే, గర్భంలో ఉన్నప్పటికీ ఎదురుకుండా ప్రత్యక్షమయ్యాట. ఎంత వయసులో ఉన్నట్టు? తొమ్మిదేళ్ల వయసులో ఉన్నట్టు ఆయన పుట్టిన వెంటనే. అప్పుడు ఆవిడ ఏమయ్యా, ఏదో నువ్వు పుడితే కనుక నేను ఆడిద్దాం అనుకున్నాను, పాడిద్దాం అనుకున్నాను, ఏదో మాతృత్వంకి సంబంధించి చిన్నపిల్లాన్ని నేను నిన్ను అన్ని చూసుకోవాలనుకున్నాను, నువ్వు తొమ్మిది పిల్లలు వస్తే నేను పాలిచ్చేదే ఉంది, నేను చూసుకునేదే ఉంది, ఉయ్యాల్లో వేసేదే ఉంది. వెంటనే చిన్నగా మారిపోయాడు ఆయన. అంటే అప్పటికే అష్టసిద్ధులు ఉన్నాయని చిన్న పిల్లగా మారిపోయాడు.